ముఖ్యంగా పిల్లలకు మనము యాజ్ ఎ పేరెంట్స్ మంచిగా చదివించాలి అనుకుంటాం. పిల్లలను ఒక ఏజ్ రాగానే మంచి స్కూల్లో వేయడము, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని మనం అనుకుంటామండి. కానీ మనం యాజ్ ఎ పేరెంట్స్, క్రిస్టియన్ పేరెంట్స్గా, యాజ్ ఎ క్రైస్ట్ ఫాలోవర్స్గా మనం ఫస్ట్ పిల్లలకి నేర్పించడం ఏంటి అంటే చిన్నప్పటి నుంచే ప్రార్థన చేయడం నేర్పించాలి, బైబిల్ చదవడం అలవాటు చెయ్యాలి. హల్లెలూయా. మనం చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అదే విధంగా పిల్లలు బైబిల్ చదవడానికి కూడా ఆసక్తి కలిగి ఉండాలంటే చిన్నప్పటి నుంచే మనము బైబిల్ని చదవడం నేర్పించాలి పిల్లలకి. హల్లెలూయా. ప్రార్థన చేయడం నేర్పించాలి. హల్లెలూయా. మనము ఎప్పుడైనా మన పిల్లలకి బెస్ట్ మనం ఇవ్వాలనుకుంటాం కదా మన లైఫ్లో ఏదైనా కానీ. సో మనము పిల్లలకి ఎప్పుడైతే మనం దేవుని పరిచయం చేస్తామో, దేవుని గురించి మనము నేర్పిస్తామో, దేవుని యొక్క భయభక్తులు మనము నేర్పించాలి. మనమే ఒకవేళ దేవుని పట్ల పేరెంట్స్గా భయభక్తులు కలిగి జీవించట్లేదు అనుకోండి, పిల్లలు దేవుని పట్ల భయం వారికి ఉండదు. కాబట్టి ఫియర్ ఆఫ్ the lord నేర్పించాలి పిల్లలకి. ఫస్ట్ ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు మనం నేర్పించాలి, ప్రార్థన చేయడం నేర్పించాలి, బైబిల్ చదవడం నేర్పించాలి.